ఈ నెల 30 తారీఖున మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తెనాలి రానున్న సందర్భంగా ఈ రోజు జనసేన పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. మీడియా సమావేశంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేసి పార్టీ అధినేతలు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారిని కలిసి ఈ ప్రయాణం ఇంకా ఉపయోగపడే విధంగా జరగాలనే ఒక తపనతోటి మేము చేస్తున్న ప్రయత్నం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ అధినేత, ప్రతిపక్ష నాయకులు, ఈ నెల 30 తారీఖున 5ంటికి తెనాలి నియోజకవర్గంలో ఆయన పర్యటన ఖరారైంది. ఆలపాటి రాజా గారు నేను మాట్లాడుకుని ఈ కార్యక్రమం యొక్క ఏర్పాట్లు, బహిరంగ సభ ఎక్కడ నిర్వహించాలి అనే అంశాలపైన చర్చించుకుని ముందుగా పురవేదిక దగ్గర మన తెనాలి మార్కెట్ కాంప్లెక్స్ సమీపంలోనే ఆ సభ నిర్వహించాలని నిర్ణయించుకున్నాం. ఇంకా కొన్ని ఏర్పాట్లు చేయాల్సినవి, వాటి గురించి తెలుగుదేశం పార్టీలో ఉన్న రాష్ట్ర టీం కూడా పర్యటించి ఖరారు చేయాల్సిన అంశాలు ఉన్నాయి. కానీ ఆ రోజు 5ంటికి హెలికాప్టర్ ద్వారా శ్రీ చంద్రబాబు నాయుడు గారు తెనాలి నియోజకవర్గంలో పర్యటనకి అక్కడి నుంచి చెంచుపేట దగ్గర నుంచి మన మార్కెట్ సెంటర్కి రావడం, మార్కెట్ సెంటర్ దగ్గర భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని ఈరోజు ఉదయమే ఆలపాటి రాజా గారు నేను కూర్చుని మాట్లాడుకుని నిర్ణయించుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మన నాయకులు వచ్చినప్పుడు అన్ని విధాలుగా మనం స్వాగతించడమే కాకుండా స్థానికంగా ఉన్న అనేక అంశాలపైన ఆయనకున్న అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా రేపటి రోజున తెనాలి నియోజకవర్గానికి ఏ విధంగా మనం ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకున్నామో, ఎటువంటి ఆలోచనతోటి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఈ ప్రాంతానికి ఏ విధంగా
గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కాకుమాను మండలం కొండపాటూరు గ్రామంలో పోలేరమ్మ తల్లి తిరునాళ్ల మహోత్సవం సందర్భంగా కుంకుమ పూజ కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా ఈవో సురేష్ బాబు, ఉత్సవ కమిటీ చైర్మన్ కంటమనేని నరేష్ బాబు కుటుంబ సమేతంగా అమ్మవారి సన్నిధిలో కుంకుమ పూజలో పాల్గొన్నారు. ఈ కుంకుమ పూజ మహోత్సవానికి మహిళలు భక్తులతో అమ్మవారికి కుంకుమ పూజను సమర్పించారు.
ఓకేనా? మాతా మహారాజ్ఞికి.
ఓం
నా కోసం నేనే స్వయంగా కూర్చొని ఈ కుంకుమ పూజ చేస్తున్నాను తల్లి అని ఒక్కసారి నమస్కారం చేసుకొని మనస్సులో మమ అని చెప్పనుకోండి.
కొల్లిపర మండలం చెముడుపాడు చక్రాయపాలెం ఎన్నికల పర్యటనలో భాగంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ పర్యటించారు. చిన్న చిన్న పల్లెటూర్లలో ఈ 5 సంవత్సరాలలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. గతంలో నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ గా ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి ఇప్పటికీ అలాగే ఉంది. ఈ 5 సంవత్సరాలలో పల్లెలు ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఈసారి నన్ను గెలిపించండి, మౌలిక సదుపాయాలు కల్పించి అభివృద్ధి చేసి చూపెడతానని ప్రజలకు చెప్పారు.
ఇంకా బాగా చేద్దాం, ఇంకా బాగా చేద్దాం. మీ అందరు
సర్కారు కట్టించావు, అయ్యా నేను మర్చిపో.
చాలు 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 చాలు, నువ్వైనా చేయి అతను అంట. Thank you అమ్మా.
తీసేశారు.
ఓయ్, నువ్వు ఒక్క నిమిషం నిల్చో సరిగ్గా. ఇటు వచ్చి, ఇటు వచ్చి రా తల్లి. Thank you అమ్మా. అమ్మా.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ఇంద్రకీలాద్రి ఈ రోజు దేవాదాయ శాఖ కమిషనర్ ఎస్ సత్యనారాయణ ఐఏఎస్ ఆలయానికి విచ్చేయగా ఆలయ ఈవో కెఎస్ రామారావు స్వాగతం పలికారు. అనంతరం కొండపైన నూతనంగా నిర్మించిన డోనార్ సెల్ భవనాన్ని ఆలయ స్థానాచార్యులు మరియు వైదిక సిబ్బందిచే పూజలు నిర్వహించి అమ్మవారికి పూజలు నిర్వహించిన అనంతరం కమిషనర్ చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం ఆలయ ఈఈ గారు మరియు పలువురు దాతలు శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయ స్వర్ణ తాపడం పనులకి విరాళంగా అందజేశారు. మరియు శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయ గోపురంతో పాటుగా మిగిలిన ఆలయాలని పూర్తిగా కనకం బంగారంతో స్వర్ణతాపడం చేయడానికి గాను దాతల దేవస్థానానికి విరాళంగా అందచేయవచ్చని ఈవో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దాత సంగా నరసింహారావు గారు, వేద పండితులు, ఆలయ డిఈ మరియు ఏఈఓ రమేష్ సిబ్బంది పాల్గొన్నారు.
ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ఓం హేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః. పార్వతీపతయే హర మహాదేవ. జై మాతా మహారాజ్ఞికి. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం యాసేభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాం పురాం శ్రీమన్మందకటాక్ష.
వాళ్ళ బామ్మరిది.
సార్, ఈయన తరఫు నుంచి సార్ అర కేజీ గోల్డ్ డొనేట్ చేస్తున్నారు సార్. ఈయన 100, మొత్తం 600 గ్రామ్స్ ఈయన వైపు నుంచి వచ్చింది.
సార్ నరసింహారు రండి, మీరే అసలు మేజర్ డోనర్, మీరే దీనికి.
రాదు కదా.
కానీ ఎంతో కొంత, ఎంతో కొంత సార్, ఎంత సార్, ఎంతో కొంత మీ ఇష్టం.
మీకు కాలేదు
మాట అంతే.
3
అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననం మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవ తదేవ లక్ష్మీ కర్పూరం.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
హర హర మహాదేవ్.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంలో ఎమ్మెల్యే డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు ఎన్నికల ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అడుగడుగున ఆత్మీయ పలకరింపులు, మహిళల హారతులు, అవ్వాతాతల ఆశీర్వాదాలతో మళ్లీ మీరే గెలవాలంటూ దీవిస్తున్నారు. జగనన్న పాలనలో సంక్షేమ పథకాలతో ప్రజలు స్వచ్ఛందంగా తమ మద్దతు తెలుపుతున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి జగన్మోహన్ రావు గత ప్రభుత్వాలకు భిన్నంగా వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధిలో గల తేడాలని గమనించి మంచికి మద్దతుగా నిలవాలని కోరుతున్నారు.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ నామినేషన్ ను రిటర్నింగ్ అధికారులు ఈ రోజు ఆమోదించారు. ఈ సందర్భంగా ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ఎన్నికల్లో ఎదుర్కొంటున్న వైసీపీ నాయకులు తమపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నేను నా సొంత డబ్బులతో రాజకీయాలు చేస్తున్నాను. వైసీపీ అభ్యర్థి విజయరాజు లంచాలు తీసుకున్న డబ్బులతో రాజకీయం చేస్తున్నారని దుయ్యబట్టారు. అవసరమైతే దానిని నిరూపిస్తానని అన్నారు. వైసీపీ అభ్యర్థి విజయరాజుకు దమ్ముంటే ఆటో యూనియన్, లారీ యూనియన్ల వద్దకు వస్తే ఎంత లంచం తీసుకున్నావో నిరూపిస్తానని సవాల్ విసిరారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా తెలుగుదేశం పార్టీ గెలుపును ఆపలేరని, ప్రజలు తెలుగుదేశం పార్టీ గెలుపును కోరుకుంటున్నారని అన్నారు.
కనీసం మాత్రం సెన్స్ లేకుండా పొలిటికల్ కాన్స్పిరసీ తోటి నా మీద తప్పుడు అలిగేషన్ చేసి సైకలాజికల్ దెబ్బ కొట్టాలని చెప్పి ఈ లాయర్ అయితే ఎవరున్నారో, ఆ క్లయింట్ ఎవరైతే ఉన్నారో అతని పేరు విజయరాజు గారి బంధువు అంట. అతని మీద ఎఫ్ఐఆర్లు, పాస్కో కేసులు ఉన్నాయి. అలాంటి వాడు నా మీద ఒక కేసు వేసి ఇష్టమోడు మాట్లాడుతున్నాడు కదా, నేను కౌంటర్ దాఖలు ఫైల్ చేస్తాను. అది ప్రజాక్షేత్రంలో ప్రజలు తీర్పిచ్చిన తర్వాత నన్ను అనవసరంగా అమెరికా నుంచి నేను నిజంగా స్వచ్ఛమైన సేవడానికి వచ్చిన వాడిని కెలికి నన్ను అనవసరంగా ఫాల్స్ ఎలిగేషన్ చేస్తున్నారు. ఈ మీడియా ముఖంగా చెప్తున్నాను, వైసీపీకి కానీ డైరెక్ట్గా విజయరాజు గారు చెప్తున్నాను, నేను ఇక ఫోర్త్ గేర్లోకి వచ్చానంటే ఇప్పటికే 70-80% స్వీప్ అయిపోయింది. రాబోయే రోజుల్లో ఎన్ని జాయినింగ్స్ ఉంటాయో టీడీపీ, జనసేన, బీజేపీలు మీరు వస్తారు. కొన్ని వేల జాయినింగ్స్ మేము ఆపుతున్నాం, మేము వేల జాయినింగ్స్ ఆపుతున్నాము. రాబోయే రోజుల్లో విజయరాజు గారు బూత్కి వెళ్తే కూడా ఓటర్ను కూడా చేస్తాను నేను. ఎందుకంటే విజయరాజు గారిది అన్నీ కూడా లంచం తీసుకున్న డబ్బులే. ప్రతి ఎవిడెన్స్ నాకే ఉంది, ప్రతి ఎవిడెన్స్ నాకే ఉంది. నేను ఎలా చేస్తున్నా ప్రజాక్షేత్రంలో నేను దాన్ని ప్రూవ్ చేస్తానని చెప్తున్నాను. నేను అనవసరంగా నన్ను రాంగ్ షోల్డర్ మీద కెలికాడు. మా అబ్బాయి పెద్దోడు, మా భార్య, మా పాప యుఎస్కి వస్తుంటే వాడు తెలిసిన వాళ్ళు ఇంట్లో ఉన్నాడు యుఎస్లో. విజయ మా పిల్లోడు చెప్పింది, హసి నీకు ఎప్పుడైనా చెప్పు, నేను వస్తాను నేనంటే వాడు ఒకటే అన్నా అంట, మామీ డాడీ నువ్వు ఒక పర్పస్ వెళ్తున్నారు, మీ పర్పస్ మీరు ఫుల్ఫిల్ చేయండి, నేను ఇక్కడ ఉంటాను, నేను ఇబ్బంది. ఒక 12 year అబ్బాయి చెప్పాడు. మీకు ఎందుకు చెప్తున్నా అంటే మా సాక్రిఫైస్ అలా ఉంది. అబ్బాయి ఒక దగ్గర, మీ ముగ్గురు ఒక దగ్గర, మీకు తెలియదు మేమేమి సాక్రిఫైస్ చేస్తున్నాం అనేది. మాకేం సరదా కాదు. 45 degrees 40 degreesలో చెమటల్లో తిరుగుతూ ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలపై మేము తిరుగుతూ చేస్తుంటే తమాషా తీసుకొని ప్రతిసారి దండం పెట్టి ఒక గవర్నమెంట్ ఆఫీసర్ వచ్చి రాజకీయాలు వేస్తే ఊరుకుంటామా? ఊరుకుంటామా చెప్పు? లంచాలు తీసుకుని రాజకీయాలకు వచ్చి నువ్వు ప్రూవ్ చేయి, నువ్వు ప్రూవ్ చేయన్న విజయరాజు, నువ్వు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం రాణిగారి తోట 18వ డివిజన్ లో తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల గురించి ఫ్లోర్ లీడర్ వెంకట సత్యనారాయణతో కలిసి ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగారు అవినాష్. ఈ సందర్భంగా దేవినేని అవినాష్ మాట్లాడుతూ గత టీడీపీ హయాంలో డివిజన్ లో అభివృద్ధి గురించి నిర్లక్ష్యం చేశారని, వైసీపీ హయాంలో 25 కోట్లతో ఇక్కడ అభివృద్ధి పనులు చేశామని, 125 కోట్లతో రిటైనింగ్ వాల్ ఏర్పాటు చేశామని తెలిపారు. కరకట్ట ప్రాంతాల ప్రజల కోసం పైప్ లైన్లు ఏర్పాటు చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానిదేనని, డివిజన్ లో 1500కు పైగా పింఛన్లు అందించామని, సంక్షేమ పథకాల అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందించామని, కాల్ మనీ, బెట్టింగ్, గంజాయి, మహిళల వేధింపులు మాత్రమే నీకు తెలిసిన నిజాలని, 10 సంవత్సరాల పాటు నియోజకవర్గానికి పట్టిన దరిద్రం గద్దె రామ్మోహన్ అని తెలిపారు. ప్రజల దీవెనలు, దేవుడి ఆశీస్సులతో రాష్ట్రంలో తూర్పు నియోజకవర్గంలో రాబోయేది వైసీపీనేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఉన్నారని చెప్పని రోడ్లు, డ్రైనేజు, వాటర్ పైప్ లైను, కరకట్ట కింద రిటైనింగ్ వాల్ గానే ఉంది, ప్రతి ఒక్కటి కూడా నిర్లక్ష్యం చేసింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ప్రాంతం అయితే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చిన్న చూపు చూపడిందో ఈరోజు అదే ప్రాంతాన్ని అన్ని విధాలుగా దాదాపుగా 25 కోట్ల రూపాయలతో ఈరోజు దాదాపుగా 25 కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం. అదేవిధంగా 125 కోట్ల రూపాయలతో రిటైనింగ్ వాల్ నిర్మిస్తాం కానివ్వండి, రిటైనింగ్ వాల్ పక్కన 12 కోట్ల రూపాయలతో ఈరోజు పార్క్ ఏర్పాటు చేసి ఆ పార్క్ ఈరోజు ప్రజానికానికి అందిస్తాం కానివ్వండి. అదేవిధంగా దాదాపుగా తెలుగుదేశం పార్టీ హయాంలో ఏదైతే ప్రజానికాన్ని నమ్మించి మోసం చేసిన కమ్యూనిటీ హాల్ ఈరోజు కళ్యాణ మండపం మేము కట్టించాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో కట్టించారు. డివిజన్ మొత్తం గారా ఈరోజు సిమెంట్ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు మేము నీరు అందిస్తామని చెప్పని 5 సంవత్సరాలు అధికారంలో ఇప్పుడు ఏం పీకారు, ఏం చేశారు? 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం పీకారు, ఏం చేశారు అని ఈరోజు తూర్పు నియోజకవర్గ ప్రజానికి అడుగుతున్నారు. మేము అడగట్లా. 5 సంవత్సరాలు ఏమీ చేయకుండా, ఇచ్చిన హామీలు అమలుపరచకుండా, నియోజకవర్గ అభివృద్ధిని పక్కన పెట్టేసి నియోజకవర్గాన్ని నాశనం చేసి ఈరోజు మళ్ళీ మేము వచ్చి మేము బాగు చేస్తామని చెప్పంటే జనాభా ఎందుకు నమ్ముతారు గద్దె రామ్మోహన్ గారు అని చెప్పి ఈరోజు మేము అందరం గారు సూటిగా ప్రశ్నిస్తాం. ఎందుకు మళ్ళీ అబద్ధాలు? మీరు నిజంగా ఈ నియోజకవర్గంలో తిరగాలంటే, మీరు నిజంగా ఈ ప్రాంతంలో ఏ ప్రాంతంలోకి వచ్చి ఓటు అడగాలంటే ముందు క్షమాపణ చెప్పాలి గద్దె రామ్మోహన్ అని చెప్పి ఈరోజు తూర్పు నియోజక ప్రజానికం ప్రతి ఒక్కరు గారు డిమాండ్ చేస్తున్నారు. ఏ మొహంతో రిటైనింగ్ వాళ్ళు మీరు కట్టుకున్నారని చెప్తారు? పదండి వెళ్దాం, మీరు రండి, నేను వస్తా.
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో బీజేపీ జనసేన బలపరిచిన టీడీపీ అభ్యర్థి బోడే ప్రసాద్ కార్యాలయంలో నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు రత్నకుమారి, మచిలీపట్నం పార్లమెంట్ అధికార ప్రతినిధి ఎం విజయలక్ష్మి మీడియాతో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనలో మహిళలకు గౌరవం ఏమాత్రం లేదని, అన్ని రకాలుగా నష్టపోయామని, హత్యలు, దోపిడీలు, గంజాయి, మాదక ద్రవ్యాల ద్వారా రాష్ట్రం మొదటి స్థానంలో ఉందని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో తన తల్లి, చెల్లి ఇద్దరిని రాష్ట్రం వదిలి వెళ్లేటట్లు చేసింది జగన్మోహన్ రెడ్డి. ఇంటికి దగ్గరలో ఒక మహిళపై అత్యాచారం జరిగినా కూడా పట్టించుకోలేని దీనస్థితిలో జగన్ ప్రభుత్వం ఉందని మండిపడ్డారు. దిశ యాక్టును ప్రవేశపెట్టి చాలా దుర్వినియోగానికి ఈ వైసీపీ ప్రభుత్వం పాల్పడిందని అన్నారు. దిశ యాక్టుతో పాటు లోటుపాట్లను కేంద్రం ప్రతిపాదించిన రాష్ట్ర ప్రభుత్వం సవరించలేదని అన్నారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మహిళలకు గౌరవం ఉండేదని తెలిపారు. ఒక మహిళపై అత్యాచారం జరిగితే వాడంతటికి వాడే ఆత్మహత్య చేసుకునే విధంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉండేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ మహిళలు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏమండి, ఈ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో మహిళలు అన్ని రకాలుగా నష్టపోయారు. నిత్యం మహిళల మీద దాడులు పెరిగిపోయినాయి, మర్డర్లు, మానభంగాలు, గంజాయి మత్తులు. కానీ మహిళలకు రక్షణ కల్పిస్తారు అని చెప్పేసి వాళ్ళ అసెంబ్లీలో వాళ్ళ ఎమ్మెల్యేలు ఎక్కడ ఏ మహిళకు అన్యాయం జరిగినా గన్ కంటే జగన్ ముందొస్తాడన్నారు. గన్ను లేదు, జగను లేదు. ఒక దిశ యాప్ అనేది తెచ్చేసి జనాన్ని మభ్యపెట్టారు. దాన్ని గవర్నమెంట్ కేంద్రాన్ని పంపిస్తే అక్కడ కొన్ని లోటుపాట్లు సరి చేసి పంపించమంటే అది పంపించలేదు. వీళ్ళకి నిజంగా మహిళల మీద చిత్తశుద్ధి ఉంటే ఆయా దివ్య చట్టాన్ని సరిచేసి ఆమోదం తీసుకోవాలి కదా, లేదు. ఇదే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో అయితే మహిళలకి ఏ రక్షణ ఉండదు. ఈరోజు మహిళలు ఉన్నతి కావాలన్నా, మహిళల మీద జరిగే దాడులు ఆగాలన్నా, మహిళలు ఆర్థికంగా బలోపేతం కావాలన్నా మళ్ళీ బాబు గారిని రప్పించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
మోడీ గారి విజయం కోసం మీరు ఏ విధంగా కృషి చేస్తున్నారు?
మేము బోడే గారి విజయం కోసం ప్రతి క్షణం ఇల్లిల్లు తిరిగి ప్రతి ఒక్క మహిళల్ని కలిసి ఈ గవర్నమెంట్.
మల్లంపాటి విజయలక్ష్మి, మచిలీపట్నం పార్లమెంట్ అధికార ప్రతినిధి. మహిళలు మీద దాడులు జరగటం అనేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆనవాయితీ అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో మహిళల మీద దాడి జరిగి ఒక మైనర్ బాలిక మీద రేప్ జరిగితే వాడంతటికి వాడు ఆత్మహత్య చేసుకునేటట్టు బాబు గారు గవర్నమెంట్లో చేశారు. ఇవాళ దిశ చట్టం అంటున్నారు. మీరు గొల్లపూడిలో వేల కోట్లతో పెట్టి హంగు ఆర్భాటంగా దిశ చట్టం చేశారు. దిశ చట్టం ఎవరికి ఉపయోగపడింది? ఎవరికి ఉపయోగపడలేదు. నీ ఇంటి పక్కన ఒక అంధురాల్ని రేప్ చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మహిళలకి ఎటువంటి న్యాయం చేయలేదు. ఈ గంజాయి, ఈ మాదక ద్రవ్యాలతో యువతని పెడద్రోవ పెట్టించి వాళ్ళతో అత్యాచారాలు, అఘాయిత్యాలు చేయడానికి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక కారణమైంది.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న షర్మిలను విమర్శించడం జరిగింది. పసుపు చీర కట్టుకుని చంద్రబాబు గారి దగ్గర మోకరిల్లి చంద్రబాబు నాయుడు చెప్పిన స్క్రిప్ట్ చెప్తున్నాను అంటే మహిళల పట్ల గౌరవం ఎలా ఉంది?
నీకు మహిళల ఎట్లా గౌరవం ఎట్లా ఉందో ఇప్పుడే తెలుస్తుంది. సొంత చెల్లినే నువ్వు రోడ్డుకి ఈడ్చినాడివి. నువ్వు మహిళలు అన్నావు, నీ భార్య వేసుకున్న.
బాపట్ల జిల్లా చీరాలలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి దేవరపల్లి రంగారావు తన స్వగృహంలో విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చీరాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను టికెట్ ఆశించాను. పార్టీ కోసం ఎంతో కృషి చేశాను. కాంగ్రెస్ పార్టీ అంటే దేవరపల్లి, దేవరపల్లి అంటే కాంగ్రెస్ పార్టీ అనే గుర్తింపు తెచ్చుకున్నాను. జేడీసీలం డైపర్లు వేసుకునే వయసు ఆయనది, నా వయసు 45 సంవత్సరాలు. నిన్న మా పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన ఆమంచి కృష్ణమోహన్ నా గృహానికి వచ్చి నా నామినేషన్ విత్డ్రా చేసుకోమని కోరగా నేను నా అభిమానులు, నా పాస్టర్ల యొక్క సంఘాలను సంప్రదించి వారి సలహాలను స్వీకరించి నా నిర్ణయం చెబుతానని చెప్పినట్లు తెలిపారు.
నమస్కారం. మరి నా ప్రేమ కొరకు ఆహ్వాన్ని మన్నించి మీరు అందరూ వచ్చినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, చూస్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి చీరాల రాజకీయ పరిస్థితులు. నేను 2 రోజుల కింద నామినేషన్ వేసాను ఎమ్మెల్యే అభ్యర్థిగా. గత 10 సంవత్సరాలుగా రాజకీయంలో కాంగ్రెస్ పార్టీలో ఎన్ని సేవలు చేశానో, ఎంతగా సేవ చేశానో మీ అందరికీ తెలిసిందే. మరి ఏ కమ్యూనిటీలో ఆ కమ్యూనిటీలో వాళ్ళు కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ వారికి వారు ఐకమత్యంతో ఉన్నారు. దాదాపుగా మనం కూడా అదే విధంగా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు పాస్టర్స్తో ప్రత్యేకమైన నా అభిమానులతో వాళ్ళతో మా ఇంట్లో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మరి మీరందరూ కూడా పెద్దలు, కుల పెద్దలు, పాస్టర్స్, దైవ సేవకులు, అందరూ కూడా మీ దగ్గరకు స్థలం నుంచి ప్రార్థన చేసుకునేటువంటి నియోజకవర్గంలో కొన్ని ఒక 50,000 మంది దాకా దాదాపుగా మీతోనే పయనం చేస్తూ ఉంటాం. మీరే పెద్దలుగా భావిస్తూ ఉంటాం. మరి మీరందరూ కూడా దైవ సేవకులుగా ఏది మంచో ఏది చెడో మీకే తెలుసు. కాబట్టి మీ బిడ్డగా నేను చీరాల్లో గత 20 సంవత్సరాలు రాజకీయంగా ఏ కార్యక్రమం చేసినా కానీ మీకు చెప్పకుండా, మిమ్మల్ని పిలవకుండా, మీతో లేకుండా నేను ఎప్పుడు ఏది చేయలేదు. రాజకీయమైనా సరే ఏదైనా సరే ఇప్పటివరకు నేనేం చెడ్డ పని కానీ, మీకు పరువు తీసే పని కానీ, నేను ఏ పని కూడా ఇంత తప్పు కూడా చేయని వ్యక్తిని మీకు తెలుసు. మరి నేను ఇన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని బతికించి నా సొంత డబ్బులతో, నిధులతో ఎంత ఖర్చు పెట్టో పార్టీని కాపాడుకుంటూ వచ్చాను. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొత్తగా కొత్త నిర్ణయాలతో చాలా అవకతవకలు జరిగి అన్యాయాలు చేశారు. మరి మీరందరూ కూడా ఉన్న ధైర్యంతో మీరందరూ న్యాయం చేస్తారని, మనందరికీ మీరు ఎప్పుడు మాకు అండగా ఉంటారనే ఉద్దేశంగా నేను కాంగ్రెస్ పార్టీ రెబల్ కాంగ్రెస్గా నేను ఈ వయసులో డైఫర్ వేసుకుంటాడు ఆయన. 80 ఏళ్ళు వయసు డైఫర్ వేసుకునే వయసు ఆయనకు అవసరమా ఇలాంటి స్వతంత్ర రాజకీయాలు చేయటం, జీవితాలతో ఆడుకోవటం? చెప్పాలా, ఇది కాకపోతే ఇది నాన్న ఇంకో పార్టీ ఇంకో పదవి ఇస్తారు, పార్టీని కాపాడండి, ఈ పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పిన తర్వాత ఏదైనా నిర్ణయం తీసుకోవాలి. కానీ 80 ఏళ్ళకి నీకే అంతుంటే 45 ఏళ్ళకి మాకెంత ఉంటుంది? మా ఉడికి వయసు నాపగలరా? మేము పెద్ద రకంగా చేస్తున్నాం, మీరు చిన్నపిల్లలాగా ట్రాఫిక్లో కానీ ట్రాఫిక్ పోలీసులు, ట్రాఫిక్ కానిస్టేబుల్ లాగా ఒక కేంద్ర మంత్రి స్థాయిలో వాళ్ళని లాక్కొచ్చి వీళ్ళని లాక్కొచ్చి తోసేయటాలు ఇది కరెక్టా? కేంద్ర స్థాయిలో ఎవరికైనా సాయం చేశాను ఈ పాస్టర్ గారికి, ఈ కుటుంబానికి, ఈ పాస్టర్కి ఇల్లు కట్టించాను, ఈ పాస్టర్ చర్చి కట్టించాను నా సొంత డబ్బులతో, ఈ పాస్టర్ గారికి ఇది చేశాను అని చెప్పడం చాలా చెప్పమానండి. నేను కాకపోతే నా కొడుకుని ఇక్కడ ఎంపీ చేసుకోవాలి, మాలో ఎవరు ఉండకూడదు 7 నియోజకవర్గాల్లో. కాంగ్రెస్ పోటీ చేస్తున్నానంటే నా సొంత డబ్బులతో నేను పేట రమేష్ పాస్టర్ గారు అందరు పాస్టర్ల ఇళ్ళకి వెళ్ళి ఓట్లు వేయించి మా డబ్బులు ఇచ్చాం, ఓటుకి 2 ఇచ్చి మేము ఆయన్ని యూత్ కాంగ్రెస్ సెక్రటరీగా గెలిపించాం. నా సొంత డబ్బులతో నేను హోటల్లో పెట్టి నేను గెలిపించాను నా కొడుకుని. కనీసం విశ్వాసం లేకుండా ప్రవర్తించాడు. అంత దౌర్భాగ్యం. నేను దళితుడిని చిన్న స్థాయిలో నేను ఇంత ఖర్చు పెట్టి నేను అంత స్థాయికి నీ కొడుకుని అంత స్థాయికి నా చేతిలో పెట్టి నేను గెలిపిస్తే నా ఊరికి వచ్చి నా చెప్పకుండా నన్ను 10 ఏళ్ళ వరకు నేను పోటీ చేసిన అభ్యర్థిని Congress.
Saint Ann's College of Engineering and Technology Chirala BTech electrical and electronics విభాగం ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ విభాగ విద్యార్థులు వీడుకోలు సభ నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు తెలిపారు. శుక్రవారం ఎలక్ట్రానిక్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ విభాగం ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు వీడుకోలు సభ నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ మాట్లాడారు. విద్యార్థులు నిర్దిష్టమైన లక్ష్యాలను నిర్దించుకొని వాటిని నిర్దిష్టమైన సమయంలో పూర్తి చేసినట్లయితే త్వరితగతిన పురోభివృద్ధి చెందవచ్చని తెలియజేశారు. ఈ సందర్భంగా జరిగిన వివిధ పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఎలక్ట్రిక్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ విభాగం మూడో సంవత్సరం విద్యార్థులు ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాధిపతులు, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొని విద్యార్థులకు అభినందనలు తెలిపారు.